అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 204వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం. అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఏమంటారు గీతా ప్రేమికులు, తత్వాభిలాషులు, సోదర సోదరులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందు మాటగా ఒక ముఖ్యమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఇప్పటికే పదే పదే మనం చర్చించుకున్న విషయమే చాలా ముఖ్యం అన్నమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు కాస్త బుద్ధినేత్రాన్ని తెరుచుకుని అర్థం చేసుకుంటేనండి మన జీవితం సమూలంగా మారిపోతుందండి. సత్యము అసత్యం యొక్క స్పష్టత చాలా స్పష్టంగా కనబడుతుందండి. గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ముఖ్యమైన అంశము ఏంటంటే, ముఖ్యమైన విషయము అంధవిశ్వాసం. దాన్ని ఇంగ్లీష్లో బ్లైండ్ ఫెయిత్ అంటారు. అర్థమైందండి? ఇప్పుడు రెండు విశ్వాసాలు ఉన్నాయండి ప్రపంచంలో. ఒకటి అంధవిశ్వాసము లేక బ్లైండ్ ఫెయిత్, ఇంకొకటి సత్యమైన, ఖచ్చితమైన మరియు సంపూర్ణమైన ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము. దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? True, accurate, complete spiritual knowledge and complete spiritual wisdom. దీని ఆధారంగా నమ్మకం. ఈ రెండు నమ్మకాల్లో ఏది గొప్పది అంటే కాస్త ఇంగిత జ్ఞానం సరిపోతుంది. అంధవిశ్వాసం ద్వారా మనం ఏమి పొందలేము. జ్ఞానము ఆధారిత విశ్వాసమే ముఖ్యము అన్న విషయం చాలా స్పష్టమవుతుంది. అర్థమైందండి? అందుకనేనండి 84 లక్షల జీవరాశులలో భగవంతుడు కేవలము మనుషులకే. గుర్తుపెట్టుకోండి, 84 లక్షలు ఎక్కడండి, ఒక మనిషి ఎక్కడ చెప్పండి? కేవలం మనిషికే భగవంతుడు ఏమిచ్చాడండి? బుద్ధి, మనసు, బుద్ధినిచ్చాడు. మనసు యొక్క ఫంక్షన్ ఏంటండి? దాని యొక్క కర్తవ్యం ఏమిటి? మనసు ఆలోచన శక్తి అంటారు. ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. ఏ ఆలోచన నేను కార్యరూపంలో తీసుకొని రావాలి, ఏ ఆలోచన నేను తీసుకొని రాకూడదు అంటే సమూలంగా విస్మరించాలి అనేది నిర్ణయించేటువంటి శక్తి, అది బుద్ధి శక్తి అంటారు. ఇంటలెక్చువల్, అది ఇంటలెక్ట్, ఇది మైండ్ అనమాట. ఈ రెండు దేనికోసం ఇచ్చాడు? 84 లక్షల నుంచి ఒక మనిషినే ఎందుకు ఎంచుకున్నాడు? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అర్థమైందండి? మనసు ఆలోచన చేస్తుంది, బుద్ధి ఏమో ఈ విధంగా పరిశీలన, విచక్షణ అంటారు చూసారు, అది మనుషులకే ఎందుకు ఇవ్వడం జరిగింది.
అదే లక్ష్యం అన్నమాట. భగవంతుడు ఎందుకు ఇచ్చాడు? భగవంతుడు ఎందుకు ఇచ్చాడు? చిన్న చిన్న విషయాలు మన మామూలు విషయాల్లో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అనమాట. మామూలు విషయాల్లో ఏదన్నా హోటల్కి వెళ్తే నేను ఇడ్లీ తినాలా, వడ తినాలా, సాంబార్ తినాలా, లేకపోతే దోశ తీసుకోవాలా, దీనికోసం బుద్ధిని వాడుకుంటామండి. సినిమాకి వెళ్ళాలంటే బుద్ధిని వాడుకుంటాం. ఏ డ్రెస్ వేసుకోవాలి, అర్థమైందండి. చిన్న చిన్న విషయాలకి ఏ విధంగా ధనాన్ని సంపాదించుకోవాలి, ఏ విధంగా ఇల్లు కట్టుకోవాలి, ఏ విధంగా కారు కొనుక్కోవాలి, ఏమండి ఏమి ఇవన్నీ చిన్న చిన్న విషయాల కోసం ఒక్క జన్మకి పనికొచ్చే విషయము, దాని కొరకు మన మనసు బుద్ధిని వాడుకుంటున్నాము. కానీ మనం ఆధ్యాత్మిక దృష్టికోణంలో మనము బుద్ధిని వాడుకోవటం లేదండి. ఇప్పుడు ఏదైనా ఒకసారి పరిశీలించినట్లయితే ప్రపంచంలో ఏదైనా ఒక గ్రంథం ఉన్నదా చెప్పండి? ఏదైనా ఒక శాస్త్రం అనండి, గ్రంథం అనండి, అక్కడ మీరు మనసు బుద్ధిని వాడుకోనవసరము లేదు. అర్థమైందండి? ఈ మైండ్ అండ్ ఇంటలెక్ట్ని మీరు వాడుకోకూడదు, మేము ప్రొహిబిట్ చేశాము అని ఎక్కడైనా ఏదైనా గ్రంథం, ఏ ధర్మానికి చెందిన గ్రంథమైనా, అర్థమైందండి, ఈ పుడమి మీద, ఈ ప్లానెట్ మీద ఏదైనా ఉందా మనం అడ్డుకుంటుంది? మీ మనసు బుద్ధిని వాడుకోకుండా మిమ్మల్ని అడ్డుకుంటుంది ఏదైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఏది ప్రపంచంలో ఎక్కడా కూడా మీకు దొరకదండి. మనకి చాలా ప్రశ్నలు మన మనసులో ఉదయిస్తాయి. అసలు ఎందువల్ల మనసు బుద్ధిని వాడుకోవటం లేదు మనుషులు? ఎప్పుడైనా మీకు మీరు ప్రశ్నించుకున్నారా ఎందువల్ల వాడుకోకూడదు? ఆధ్యాత్మిక జగత్తులో ఎన్నో గుప్తమైనటువంటి, ఎన్నో గుహ్యమైనటువంటి, గంభీరమైనటువంటి విషయాలు ఉన్నాయి కదా, ఎందుకు నేను వాడుకోకూడదు అని ఎప్పుడైనా ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకున్నారా? అర్థమైందండి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ధార్మిక గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, ఎంతో మంది వేల సంఖ్యలో, వందల సంఖ్యలో ప్రవచనకారులు ఉన్నారు, విశిష్టమైన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు పుస్తకాలు రాస్తున్నారు, ప్రవచనాలు ఇస్తున్నారు, స్పీచెస్ ఇస్తున్నారు. మళ్ళీ ఈ దాంట్లో ఎక్కడైనా కూడా ఈ విషయాన్ని టచ్ చేశారా వాళ్ళు? ఎక్కడైనా కూడా ఏమంటే మీ మనసు ఇచ్చాడు భగవంతుడు, ఆలోచన శక్తి ఇచ్చాడు, మంచి ఆలోచన చెయ్యాలి, నీకు బుద్ధినిచ్చాడు, మంచి నిర్ణయాలు తీసుకోవాలి, పరిశీలన శక్తి, power of discrimination, power of judgement అంటారు కదా, అని ఎందువల్ల చెప్పలేదు? ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన ప్రశ్న అండి. ఎందువలన ఎక్కడా కూడా ప్రపంచంలో ఎక్కడా కూడా దీని మీద ఎందుకు ఫోకస్ అవ్వటం లేదు? ఎందుకు అంధవిశ్వాసమే ఈ విధంగానే కొనసాగించే విధంగానే మీరు మా చెప్పిన మాటలు వినండి సరిపోతుంది, ఇంకా మీరు ఏమి చేయక్కర్లేదు అన్న ధోరణిలో ప్రపంచం సాగుతోంది. ఈ ప్రవచనాలు కానీ పుస్తకాల్లో కూడా అదే విధంగా వ్రాయబడుతోంది. ఎప్పుడైనా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేశారా? అర్థం చేసుకోండి. లేకుండా ఉంటే ప్రపంచంలో ఇంకా ఏదైనా శాస్త్రం ఉందా?
ప్రపంచంలో వివిధ ధర్మాలకు చెందినటువంటి ఏదైనా ఒక్క శాస్త్రం మీరు కాస్త పరిశీలించినట్లయితే ఏముంది? ఏ శాస్త్రములో నీవు మనసు బుద్ధిని వాడుకున్నట్లయితేనే, ఇది మ్యాండేటరీ, ఇది ఖచ్చితంగా వాడుకొని తీరాలి, లేకుండా ఉంటే ఇందులో ఉన్నటువంటి విషయాలు నీకు అర్థము కావు అని ఏదైనా శాస్త్రం మనకి శాసించిందా? ఇది కేవలము శ్రీమద్ భగవద్గీత శాస్త్రం మాత్రమే అన్న సంగతి గుర్తుంచుకోండి. సర్వశాస్త్రమై శిరోమణి, శ్రీ సర్వశాస్త్రమై శిరోమణి మాత్రం ఈ భగవద్గీత శాస్త్రం యొక్క సారాన్ని మీరు అర్థం చేసుకోవాలి అంటే కేవలం మీరేం చెయ్యాలి? మనసు బుద్ధి ఖచ్చితంగా వాడుకొని తీరాలి అని చెప్తున్నాడు. అర్థమైందండి? అందులో ఈ బుద్ధి ద్వారా అంటే దాన్ని దేని ద్వారా మనకు వస్తోంది? తత్వజ్ఞాన కోణము మాత్రమే. అర్థమైందండి? ఆధ్యాత్మిక జ్ఞాన కోణంలో మాత్రమే మీరు అర్థం చేసుకుంటే అప్పుడు సారం అర్థమవుతుంది. మనం ఈ రోజున సారములోకి వెళ్ళట్లేదు ఎవరు కూడా. ఏదో ఒక శ్లోకం తీసుకుని దాన్ని వివరించి మర్చిపోతున్నాం. ఒక్క శ్లోకంలో సారం రావటం లే. 574 శ్లోకాల సారము అది ఒక్కటే ఉంటుంది. సారము నాలుగు సారాలు ఉండవండి. నీవు భక్తి చేసుకో పర్వాలేదు, నువ్వు జ్ఞానం చదువుకో, పఠన పారాయణ శ్రవణ చేసుకో, నువ్వు పాడు పనులు చేసుకో అని ఎక్కడా ఉండదండి. 18 అధ్యాయాలు 574 శ్లోకాలు శ్రీ భగవాను వాచ. ఎవరు చెప్తున్నారు? తండ్రి బిడ్డలకు చెప్తున్నాడు. పితా అహమస్య జగత అన్నాడు కదా, నేను సర్వాత్మలకి తండ్రిని అన్నాడు కదా, మళ్ళీ మీరందరూ నా సంతానమైనారు కదా. సో సంతానానికి ఒకరు కుళ్ళిపోండి, ఒకరు మధ్యస్థంగా ఉండండి, ఒకరు బాగుపడండి అని ఎక్కడైనా చెప్పడం జరుగుతుందా? ఆలోచించండి ఒకసారి. చాలా సీరియస్ విషయం అండి ఇది, తీవ్రమైన విషయం. మన జీవితం ఎందుకు మారట్లేదు అంటే మనము ముక్కుబడిగా మనం ఏదో చేసుకుంటున్నాము, ఏదో షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నాము, మనసు బుద్ధిని వాడుకోవటం లేదు. భౌతిక రంగంలో ప్రతి విషయానికి మనసు బుద్ధిని వాడుకుంటున్నాము. ఆధ్యాత్మిక జగత్తులో పరమాత్మ సృష్టి మీద అవతరించాడు అని చెప్పినా కూడా మనము దాన్ని చాలా తేలికగా తీసుకుంటాము, విస్మరించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అమ్మో భగవంతుడు చెప్పిన మాటలు వింటే అమ్మో ఆయన ఏదో ఇవన్నీ మానేయమంటాడు, ఈ విధంగా చేయమంటాడు, మన జీవితాన్ని చాలా ఈ విధంగా శాసిస్తాడు, అక్కడికి వెళ్ళకూడదు, మనము వెళితే మనం ఏదో అయిపోతాము, ఇటువంటి మాటలకే ఎక్కువ విలువనిస్తామండి. అర్థం చేసుకోండి. భగవంతుడు సారంలో ఏం చెప్తున్నాడు? నిన్ను నీవు తెలుసుకో, నీ తండ్రిని తెలుసుకో, ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఆత్మలో పరమాత్మతో కలయిక జరుపుకోనైనా ఆ విధంగా సంస్కార పరివర్తన అవుతుంది. ఈ ఉన్నటువంటి ప్రస్తుత వర్తమాన జీవితం బాగుంటుంది. తర్వాత రాబోయేటువంటి అనేక జన్మలు సత్య త్రేతాయుగాలో దివ్య జన్మలు ప్రసాదిస్తాను. ఇదండి భగవంతుడు చెప్పిన విషయము. భగవద్గీతలో చెప్పారు. మనం ఇన్ని శ్లోకాలు, ఇంకా కొన్ని శ్లోకాలు చెప్పుకోబోతున్నాం. ఒక్కసారి సారాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చెయ్యాలి అంటే దీన్ని మనము తెరుచుకోవాలి. కోర్ టీచింగ్ రాజయోగం గుర్తుపెట్టుకోండి. అందుకని యోగ శాస్త్రే 93 శ్లోకాల్లో యోగము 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 యోగము, రాజవిద్య రాజగుహ్య యోగము, ప్రతి అధ్యాయం చివరన యోగము యోగము. ఇక్కడ అంధవిశ్వాసం అంటే ఫిజికల్ కాదండి. ఫిజికల్ అంటే ఈ రెండు కళ్ళు నాకు లేవు, నేను అంధుణ్ణి కాదు, అది కాదు. మూడవ నేత్రం, బుద్ధి నేత్రం, మనోనేత్రం, జ్ఞాన నేత్రం, సంస్కార పరివర్తనా నేత్రం, భగవంతుడి ప్రాప్తి నేత్రము. ఈ నేత్రము, ఈ యొక్క ఆధ్యాత్మిక నేత్రం మనం మూసుకొని కూర్చున్నాము. ఆధ్యాత్మిక నేత్రం మూసుకొని కూర్చుంటే ఆధ్యాత్మిక జ్ఞానం అర్థమవుతుందా? ఇక్కడ మామూలుగా మన మహాభారతంలో ధృతరాష్ట్రుడి క్యారెక్టర్ అర్థం చేసుకోండి ఒకసారి. అక్కడ అంధుడు అంటే ఫిజికల్ కళ్ళు కాదండి, అది ఫిజికల్గా ఆ విధంగా మనకు చెప్పడం జరిగింది. కానీ ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఉంటే ధృతరాష్ట్రుడు వారి సంతానమైనటువంటి 100 మంది కౌరవులకి ఆధ్యాత్మిక నేత్రము వారు తెరుచుకోలేదు అంధవిశ్వాసము కారణముగా. అంధవిశ్వాసము అంటే నేను దేహము, నేను ఆత్మనీతి నా దేహం అన్న విషయాన్ని కంప్లీట్గా, ఎందుకంటే ఈ రోజున మెజారిటీ ఏ మార్గంలో వెళితే అది ఒప్పుకుంటాం. మెజారిటీ ఏ మార్గం కాదు, మెజారిటీ అంతా రాంగ్ రూట్లో వెళ్తే రాంగ్ రూట్ రైట్ రూట్ అయిపోతుందండి. ఏ ఒక్కరు కరెక్ట్ రూట్లో వెళ్తుంటే ఆ ఒక్కరు కరెక్ట్ కాకుండా అవుతుందా? అర్థం చేసుకోండి ఒక్కసారి. అంధవిశ్వాసము, అంధవిశ్వాసము భగవంతుడు వద్దంటున్నాడు కదా, బుద్ధినేత్రాన్ని తెరుచుకోవయ్యా అని ఎంత చక్కగా చెప్తున్నాడండి. తెలుగులో ఏమో అంధవిశ్వాసం అంటారు. తర్వాత ఈ అంధవిశ్వాసం పోగొట్టుకుంటే మనకు ఒక్క విషయం చాలా స్పష్టమవుతుందండి. వర్తమాన సమయంలో భక్తి ఇతోధికంగా పెరుగుతుంటే పూజలు, అర్చనలు, అభిషేకాలు, గుడులు, గోపురాలు, మందిరాలు ఇవన్నీ తిరుగుతూ ఉంటే, తీర్థయాత్రలు, అన్నదానాలు, పుణ్యదానాలు ఇవన్నీ చేస్తున్నారు కదా. చేస్తే మంచి పెరగాలి కదండి. మనుషులలో సఫరింగ్ పెరుగుతోంది, దుఃఖం పెరుగుతోంది, కష్టాలు పెరుగుతున్నాయి, సమస్యలు పెరుగుతున్నాయి, స్ట్రెస్, ఒత్తిళ్లు పెరుగుతున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఇది ఒక్కటే ఒక కారణం అన్నమాట. అంధవిశ్వాసములో జీవించినంత వరకు ఎంత భలే మీకు వందల వందల వేల కోట్లు ఉండొచ్చు మీ దగ్గర, కానీ మీరు స్థాయిగా అంటే కాన్స్టెంట్గా అంటే సదావేళలో ఎల్లవేళలా సుఖము, శాంతి, ఆనందం మీరు అనుభవం చెయ్యలేరు. ఇది భగవాను వాచ, ఇది ఒక ఆధ్యాత్మిక సూత్రము, స్పిరిచువల్ లా. అంధవిశ్వాసానికి ఎంత ప్రాముఖ్యత భగవంతుడు ఇచ్చాడో అర్థం చేసుకోండి. ఈరోజు బ్లైండ్ అంటే ఏంటి? Blocking the line of intellect and, అర్థమైందండి, blocking the line of intellect and divinity, BLIND, blocking the line of intellect and divinity. మనలో ఉన్న దైవత్వాన్ని నేను అనుభవం చెయ్యను, I refuse, నేను బుద్ధినేత్రాన్ని తెరుచుకోను, తెరుచుకోకుండా ఏదన్నా షార్ట్ కట్స్ ఉంటే ఇవ్వండి, ఒక తాయెత్తు కట్టండి, ఒక మంత్రం ఇవ్వండి, లేకుండా ఉంటే మీ పాదాభివందనం చేసుకుంటాను, మీ ప్రవచనం వింటాను, ఏమంటే పఠన పారాయణ శ్రవణ ప్రచారం చేసుకునే దాంట్లో నన్ను భాగస్వామ్యం చేయండి, నేను ఇంటలెక్ట్ ఓపెన్ చేయను. ఓపెన్ చేస్తే నేను చాలా పురుషార్థం చేసుకోవాలి, నాకు అర్థమవుతుంది, నా ఆత్మ కుళ్ళిపోయిందని అర్థమవుతుంది. అప్పుడు నేను పురుషార్థం అమ్మో అమ్మమ్మ ఇంకా నేను దాని జోలికి వెళ్ళను అనుకుని భయపడుతున్నాం. కానీ మన గతి పురోగతి అంటే ముక్తి, జీవన్ముక్తి. మన జీవితము వర్తమాన జీవితం అద్భుతంగా ఉండాలి, చక్కగా హాయిగా శాంతిగా అంతిమ సమయంలో పరమాత్మతో స్మృతిలో శరీరాన్ని త్యాగం చేయాలి, సంస్కార పరివర్తన జరగాలి. తర్వాత రాబోయేటువంటి సత్యత్రేతాయుగాల్లో శ్రేష్టమైనటువంటి జన్మలు పొందాలి అంటే ఖచ్చితంగా 100కి 100% అంధవిశ్వాసాన్ని విడిచిపెట్టాలి, జ్ఞాన నేత్రాన్ని జాగృతి చేసుకోవాలి. వేరే అవకాశం లేదు, వేరే ఆప్షన్ లేదు, వేరే షార్ట్ కట్స్ లేదు. ఎందుకంటే భగవంతుడు 7వ అధ్యాయంలోని 2వ శ్లోకంలో స్పష్టం చేయడం జరిగింది, నేను సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానం చెప్తాను. అదే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రపంచంలో ఎవరు చెప్పరన్నమాట. ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని జీవితంలో ఎలాగ ధారణ చేయాలి, ఎలాగ అనుభవంలోకి తీసుకొని రావాలి, అది కూడా నేను చెప్తాను. అంటే నాలెడ్జ్ ప్లస్ విజ్డమ్ చెప్తాను. ఇది చెప్పిన తర్వాత లోకంలో ఇంకా ఏ జ్ఞానంతో నీకు పని లేదు. 7వ అధ్యాయం 2వ శ్లోకం. 7వ అధ్యాయం 3వ శ్లోకంలో అందుకని చెప్పడం జరిగింది. ఎవరు వారి మాట వినరు, భగవంతుడి మాట వినరు. ఎందుకంటే కలియుగం యొక్క అంతిమ సమయంలో అందరూ కూడా తమో ప్రధాన సంస్కారాలతో వాళ్ళ మనసు బుద్ధి నిండిపోయింది. ఆత్మలో పూర్తిగా చెడు చెత్త నిండిపోయి ఉంది, ఒక వేస్ట్ బాస్కెట్ లాగా అయిపోయింది. అందులో మంచి విషయాలు ఎక్కవండి, షార్ట్ కట్స్ ఎక్కుతాయి. ఒక మంత్రం ఇస్తున్నారని స్వామి గారు 1,00,000 రూపాయలు ఇస్తే ఒక మంత్రం ఇస్తారు, ఆ మంత్రంతో స్వర్గంలో వెళ్ళిపోతున్నానని చెప్పాడు, ముట్టుకుంటే క్యాన్సర్ పోయిందన్నాడు. అర్థమైంది. ఇటువంటి మాటలు బాగా మనసుకు ఎక్కుతాయి. ఎందుకంటే తమో ప్రధాన సంస్కారాలతో నిండిపోయినటువంటి ఆత్మ, మనసు కుళ్ళిపోయింది, బుద్ధి కుళ్ళిపోయింది. ఏం చేస్తున్నావు, ఏం ఆలోచన చేస్తున్నావు, ఏది నిర్ణయం తీసుకుంటున్నావు అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇన్సిడెంట్ జరిగిపోయిన తర్వాత అరే రే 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 తప్పుగా చేసేనే, అట్లా చేయకుండా ఉంటే బాగుండేదే, ఈ మార్గంలో వెళ్తే బాగుండేదే. 7వ అధ్యాయంలో 3వ శ్లోకంలో కొద్ది మంది మాత్రమే నా చెప్పిన మాట వింటారు, భగవాను వాచ. అందుకనేనండి వర్తమానములో ప్రచారకుల సంఖ్య పెరిగిపోతోంది. ప్రీచర్స్ అంటాం కదా, ధార్మికనండి ఆధ్యాత్మికమనండి, ఎన్నో విధాలుగా ఉన్నటువంటి సంపూర్ణ శాస్త్రాలన్నీ విశ్లేషణ చేసుకుని అందరికీ కూడా వేల సంఖ్యలో కోట్ల సంఖ్యలో మనుషులు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ సంఖ్య పెరిగిపోతోంది రోజు రోజుకి కూడా. కానీ ఆచరణ చేసే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ఆచరణ యద్యద్ ఆచరతి శ్రేష్ఠ ఏమే మతం నిత్యం అనుతిష్టంతి మానవ ప్రత్యక్షావగమం అన్నాడు గీతలో. 9 2 9 2 13 3 21 3 31.
ప్రత్యక్షావగమం, అప్పుడే నీవు ధర్మ మార్గాన్ని నడుస్తావు. ధర్మ్యం సుసుఖం కర్తుం అవ్యయం, 9వ అధ్యాయంలో 2వ శ్లోకము. ప్రచారము చేసే వాళ్ళ దగ్గర మనం స్వర్గం యొక్క సూక్తులు తెలుసుకోవాలా? ఏమంటే ప్రచారం చేసేవాటి స్వాములు కానివ్వండి, సంతులు కానివ్వండి, ఋషులు, మునులు, జగద్గురు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, వాళ్ళ పాదాబంధనం చేసుకుని ఏమంటే మాకు స్వర్గానికి దారి చూపించండి అని అడిగితే వాళ్ళు చెప్తారా? వాళ్ళే వెళ్ళరు కదా. అసతో మా సద్గమయ్య అంటే కాదు, అసత్యములో ఉన్నాను నేను, సత్య మార్గంలోకి తీసుకుని వెళ్ళు, అజ్ఞాన అంధకారంలో ఉన్నాను నన్ను వెలుగులోకి తీసుకుని వెళ్ళంటే వెలుగులోకి వెళ్ళాలి, సత్యంలోకి వెళ్ళాలి. మృత్యోర్మ అమృతంగమయ, మృత అంటే మృత శరీరములో అమృత అంటే ఆత్మ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించు, అదే భగవంతుడు ఇప్పుడు గీత ద్వారా ప్రసాదిస్తున్నాడు. ఇదండి అంధవిశ్వాసంలో ఉంటే కలిగేటువంటి అనర్థాలు. అదేవిధంగా ఆధ్యాత్మిక నేత్రాన్ని తెరుచుకుంటే మనకు కలిగేటువంటి అనేకమైనటువంటి లాభాలు, దానికి వ్యతిరేకంగా ఉన్నాయన్ని లాభాలు. అర్థమైందండి? ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని మనం ముగించుకొని ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు వేదాలు మరియు భగవంతుడు చెప్పినటువంటి ఈశ్వరీయ జ్ఞానము, సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము, ఈ రెండిట్లో ఏది గొప్పది అన్న విషయంలో వేదాలకే పెద్దపీట ఇచ్చారు కాబట్టి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక 20 శ్లోకాల్లో ఇచ్చినటువంటి క్లారిఫికేషన్స్ మీ ముందు ఉంచడం జరుగుతుంది. కేవలం మీ ముందు ఉంచడం జరుగుతుంది. నిర్ణయం తీసుకునేది మళ్ళీ మీరే. మీరు అక్కడ అంధవిశ్వాసంలో ఉంటారా, లేకపోతే బుద్ధి నేత్రాన్ని తెరుచుకొని అమ్మమ్మమ్మమ్మ ఇంత గొప్ప విషయాలు ఉన్నాయి ఇందులో, ఇంకా ఇంకా నేను సమయాన్ని వ్యర్థం చేయకూడదు, ఖచ్చితంగా ఆచరణ చేసే వాళ్ళని నేను సంప్రదించాలి. అందుకనే 4వ అధ్యాయం 34వ శ్లోకంలో ఏమన్నాడు? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అన్నాడు. చాలా స్పష్టంగా చెప్పాడండి భగవంతుడు. తర్వాత మనం ఏదన్నా పొరపాటు జరిగితే ఏ భగవంతుడా అనుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేకుండా ఆ స్పష్టత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు 15వ అధ్యాయంలోని మొదటి శ్లోకం తీసుకొస్తున్నాను. 15వ అధ్యాయంలోని మొదటి శ్లోకంలో అక్కడ వేదాల యొక్క ప్రస్తావన ఉన్నదన్నమాట. ఒక్కసారి ఆ శ్లోకాన్ని వినండి జాగ్రత్తగా. ఊర్ధ్వమూలమదశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఇది ఈ యొక్క శ్లోకము. ఇప్పుడు ఒక్కసారి పదవిచ్ఛేదన చేస్తే మీకు ఎంత స్పష్టత వస్తుంది చూడండి. ఒక్కసారి మీకు ఈ చిత్రం అర్థం కావాలి, ఈ శ్లోకం అర్థం కావాలంటే మీ ముందు ఒక చిత్రాన్ని పెడుతున్నాను. చాలా జాగ్రత్తగా ఈ చిత్రాన్ని చూడండి. చాలా అద్భుతమైనటువంటి ఇందులో నిగూఢ రహస్యాలు, గంభీరమైనటువంటి విషయాలు ఇందులో ఉన్నాయి.
ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ వృక్షము గురించి భగవంతుడు తెలియజేస్తున్నాడు మనకి. వృక్షం గురించి చెప్తున్నాడు. ఇది వృక్షం అండి, కల్పవృక్షం అంటాం దీన్ని. దీన్ని కల్పవృక్షము అంటాం. దీనికి బీజరూపుడు పరమాత్మ. ఇప్పుడు కలియుగం యొక్క అంతిమ సమయంలో ఈ యొక్క వృక్షం మళ్ళీ పునః భగవంతుడు బీజం వేశాడు. పునః అంటే కల్పకల్పము వస్తాడు, బీజం వేస్తాడు, తయారు చేస్తాడు, మనల్ని సత్యత్రేతాయుగాల్లో పెడతాడు. తర్వాత మనం కుళ్ళిపోతాము. పూర్తిగా కుళ్ళిపోయిన తర్వాత యదా యదా హి ధర్మస్య అంటూ మళ్ళీ సృష్టి మీద అవతరించి తన పని చక్కగా చేసుకుంటూ రిపేర్ గుప్తంగా చేసుకుంటాడు. ఒకసారి ఈ చిత్రం చూడండి. భగవంతుడు ఎక్కడుంటాడు? పరంధామంలో ఉంటాడు, అంటే పైన ఉంటాడు. మళ్ళీ వృక్షానికి బీజరూపుడు భగవంతుడు అని చెప్పాడు కదా. ఇక్కడ బీజమేమో కింద ఉంటుంది, భగవంతుడేమో పైన ఉన్నాడు. ఎలా కనెక్ట్ అవుతుందండి? అందుకని ఏమన్నాడు? ఊర్ధ్వ మూలం అధశాఖం అన్నాడు. తిరగబడ్డ వృక్షాన్ని ఒక్కసారి తిరగేయండి. పక్కన ఒక చిన్న చిత్రం ఉంది కింద మీకు, ఇక్కడ చిన్న చిత్రం ఉంది, తిరగబడ్డది. తిరగబడ్డ వృక్షం అనమాట. అంటే ఏంటి? బీజం పైన ఉంటుంది, తర్వాత ఆకులు కొమ్మలు అన్నీ కూడా కింద ఉంటాయి. ఊర్ధ్వము మూలం, మూలం ఊర్ధ్వం అంటే పైన, అందుకనే చూడ పరంధామాన్ని కూడా ఊర్ధ్వలోకం అంటారు. ఊర్ధ్వమూలం అధశాఖ, అధ అంటే కింద, అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఇది అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. ఆ విధంగా చెప్తారు. ఏం చెప్తారంటే అవ్యయము అని చెప్తారంటే ఇది వినాశనము కాదండి అంటున్నారు. వినాశనము కాదు అంటే ఈ చెట్టు ఎప్పటికీ ఉంటుందని కాదు. మళ్ళీ ఆ చెట్టు ఈ విధంగా పూర్తిగా అయిన తర్వాత ఏమవుతుంది? చెట్టు పోతుంది, మళ్ళీ క్రొత్త చెట్టుకి మళ్ళీ బీజం వేస్తాడు. అంటే కల్ప కల్పము ఈ చెట్టు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ విధంగా సృష్టి చక్రం అని చెప్పి మనం సత్యత్రేత ద్వాపర కలియుగాలు ఒక చక్రములో చూపి అర్థం చేసుకున్నాం ఇప్పటిదాకా. ఇప్పుడు చక్రములో కాకుండా ఒక చెట్టు రూపంలో, ఒక రావి చెట్టు రూపంలో, అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు, ఆ విధంగా ఆ రూపంలో చూపిస్తున్నాడు. ఇక్కడ బీజం ఎవరు? బీజము పరమాత్మ. దేనికి బీజం వేశాడు? నూతన సృష్టికి బీజము. ధర్మ సంస్థాపనార్థాయ. ఆయన పని ఆయన చాలా సీక్రెట్ గా గుప్తంగా, నేను దేనికోసం వస్తున్నానని చెప్పాను నా బిడ్డలకి, అదే పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ యొక్క విధానంలో నా బిడ్డల ద్వారా నేను వచ్చేనన్న ఉనికిని కేవలము నా బిడ్డల ద్వారా మాత్రమే మీకు అందుతుంది. దానిని మీరు స్వీకరిస్తారా తిరస్కరిస్తారా అంటే మీ మనసు బుద్ధి దానికి విడిచిపెట్టేస్తున్నాను. నేను మీ తండ్రిని, మీరు జన్మ జన్మలుగా నాకు పూజ చేసి రండి అని ఆహ్వానించారు. ఏ పతిత పావన అన్నారు, మేము పతితలం అయిపోయి మమ్మల్ని పావనం చేయండి అన్నారు, అందుకనే వచ్చాను ఏ నా బిడ్డల్లారా అంటున్నారు. ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాహు అంటే ఆ విధంగా చెప్తారంట. అవ్యయం అంటే చెప్తారు. అర్థమైందండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది మీకు ఈ వృక్షం గురించి తర్వాత జ్ఞానం ఆధారంగా నేను పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడు సంక్షిప్తంగా మనం వేదాల గురించే మాట్లాడుకుంటున్నాం.
అందుకని సంక్షిప్తంగా చెప్తాను. ఈ చిత్రం కానీ మన కాలచక్రం, సృష్టి చక్రం గురించి కూడా ఇంకా చెప్పవలసింది చాలా ఉంది. ఎన్ని యుగాలు ఉన్నాయి, ఒక్కొక్క యుగంలో ఎన్ని జన్మలు ఉన్నాయి, ఎన్ని మొత్తం అంతా కల్పమంతా ఎన్ని సంవత్సరాలు, ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మీకు చెప్తాను భగవద్గీతలో ఏ విధంగా వర్ణించడం జరిగిందో. వర్తమానం మన డిస్కషన్ కేవలం దేనికంటే, కేవలం ఏంటంటే ఇక్కడ వేదాల ప్రస్తావన వచ్చింది కాబట్టి రెండు విషయాల్లో వేదాల ప్రస్తావన వచ్చింది. ఛందాంసి యస్య పర్ణాని అన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పర్ణాన్ని అంటే ఆకులండి. ఈ చెట్టుకున్నటువంటి ఆకులన్నీ కూడా వేదాలంట. అర్థమైందండి? ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఎవరైతే ఈ సంపూర్ణ వృక్షం యొక్క జ్ఞానం ఉంటుందో వాళ్ళు మాత్రమే వేదములను తెలుసుకున్నటువంటి వారు అంటున్నారు. వేదవిత్. అర్థమైందండి? విత్ అంటే తెలుసుకోవడం. వేదాలను తెలుసుకున్న వాళ్ళు ఎవరు అంటే కంప్లీట్గా ఈ సృష్టి చక్రము, ఈ యొక్క కల్ప వృక్షము యొక్క జ్ఞానము, అక్కడ నుంచి ఒక కాండం వచ్చింది. ఈ కాండములో మళ్ళీ బ్రాంచెస్ లేవండి. చూసారా, స్టార్టింగ్ లో ఆ కాండం ఓన్లీ కాండమే, సత్యయుగము త్రేతాయుగం. అర్థమైందండి? ఈ అంతవరకు అర్థం చేసుకోండి. ఒకటే కాండం, అక్కడ బ్రాంచెస్ లేవు. అంటే సత్యయుగము త్రేతాయుగములో దేవుడు అంతా ఒక్కటే, ఒక రాజు, మిగతా వాళ్ళంతా ప్రజలు, అంతేనండి. యథా రాజా తథా ప్రజ. 100కి 100% ఆత్మిక స్థితిలో ఉంటారు వాళ్ళంతా కూడా, దేహభ్రాంతిలో ఉండరు. ఎప్పుడైతే ఆత్మానందంలో ఉంటారు, పరమానందములో ఉంటారు, దివ్యానందములో ఉంటారు, నిత్యానందంలో ఉంటారు, అందరూ సమృద్ధిగా ఉంటారు. స్వర్గము అని దాన్ని ఎందుకన్నారు? ఊరికనే స్వర్గం అంటే స్వర్గంలో కూడా ఏడుస్తారండి, స్వర్గంలో కూడా రాక్షసులు ఉంటారు, స్వర్గంలో కొట్టుకుంటారు, స్వర్గంలో కూడా పూజలు జరుగుతాయి, ఏవి ఉండవండి. అర్థమైందండి? ఇది మనం ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పురుషార్థానికి భగవంతుడు మనకి ఇస్తున్నటువంటి ఒక గిఫ్ట్ అన్నమాట. అక్కడ మనం ప్రాలబ్ధాన్ని అనుభవం చేస్తాం. ఎవరైతే వర్తమాన సమయంలో సంగమయుగములో పరమాత్మ యొక్క దివ్య కర్తవ్యాన్ని సమర్థించే కర్మలు చేస్తారో, భగవంతుని తోడు నీడిగా ఉంటారో, మిగతా లౌకిక భౌతిక వరల్డ్లీ అఫైర్స్ నుంచి బయటపడి సమూలంగా ఆత్మచింతన చేస్తారో, పరమాత్మ చెప్పిన మార్గ విధంగా సంస్కార పరివర్తన చేసుకుంటారో, అర్థమైందండి, వాళ్ళందరూ వాళ్ళు మాత్రమే సత్యత్రేతాయుగాల్లో రావడానికి తగిన అర్హతను పొందుతారు. అర్థమైందండి? ఇక్కడ మిగతా వాళ్ళంతా వేదాలన్నీ దేంతో పోల్చాడు? కాండంతో పోల్చలేదు, బ్రాంచెస్తో పోల్చలేదు. ఏం చేశాడు? ఆకులతో పోల్చాడు. అర్థమైందండి? మొత్తం ఆకులంతా వేదాలతో పోల్చాడు. అర్థమైందండి? విస్తృతమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, ఈ ఆధ్యాత్మికత లేకుండా ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అదంతా వేదాలతో పోల్చడం జరిగింది. అందుకనే ఇక్కడ ధర్మాలు, ఎన్నో ధర్మాలు, 4 ధర్మాలు అక్కడ సృష్టి చక్రంలో చూపించారు, ఇక్కడ అనేక ధర్మాలు చూపించారు. దాని గురించి మనం తర్వాత చర్చించుకుంటాం. ఇక్కడ ఏం చెప్పాడంటే మొత్తం అంతా వృక్షం అంతా కూడా ఉన్నటువంటి ఆకులు మొత్తం అంతా కూడా అది ఆకులు, ఈ యొక్క కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఈ ధర్మాలు, ఆకులేమో వేదాలు, కొమ్మలేమో ధర్మాలు, కాండమేమో సత్యత్రేతాయుగాలు, బీజమేమో భగవంతుడు. సో ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఇప్పుడు పూర్తిగా వినండి, మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఊర్ధ్వమూలమధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవీత్. ఇప్పుడు ఎందుకు మనం ఇది అర్థం చేసుకోవాలి అంటే, ఎందుకు భగవంతుడు మళ్ళీ చెప్తున్నాడు అంటే, ఇప్పుడు వర్తమాన సమాజములో ఉన్నటువంటి వేదాలు తెలిసినటువంటి వాళ్ళు, వేద పండితులు, వేదాలు ఈ విధంగా ప్రచారం చేసేవాళ్ళు, వేద మంత్రాలని క్షుణ్ణంగా చదివేవాళ్ళు, ఈ విధంగా చెప్పేవాళ్ళు, వీళ్ళకి కల్పవృక్ష జ్ఞానం ఉన్నదా? సత్యత్రేతా ద్వాపర కలియుగాల జ్ఞానం ఉందా? ఆత్మ పరమాత్మ యొక్క జ్ఞానం ఉన్నదా? సంస్కార పరివర్తన యొక్క జ్ఞానం ఉన్నదా? ఇక్కడ ఏం చెప్పాడు? వేదాలు ఆకులు అన్నప్పుడు నేను ఈ కల్పవృక్షములో వేదాలు తెలిసిన వాడికి ఈ ఆకు యొక్క జ్ఞానం ఉన్నదా? అర్థమైందండి. సో ఏది జ్ఞానం లేదు, ఎందువల్ల లేదు అంటే అంధవిశ్వాసము దీనికి కారణము, మూడవ నేత్రం తెరవకపోవటం దీనికి కారణము. కేవలము వేదాలే కానివ్వండి, సర్వశాస్త్రాలని ఇంక్లూడింగ్ భగవద్గీతని కలుపుకొని మనము కేవలము పఠన, పారాయణ, శ్రవణ, ప్రచార ప్రసారం కోసమే చేస్తున్నాం. కానీ ఆచరణ అనేటువంటి ఆ విషయం కూడా మన సంకల్పంలో కూడా మనకి రావటం లేదు. అందుకని భగవంతుడు ఈ దివ్య కర్తవ్యాన్ని నిర్వహిస్తూ మనకి ఈ యొక్క జ్ఞానాన్ని చాలా స్పష్టం చేస్తూ ఉన్నారు. అర్థమైంది. ఇప్పుడు భగవద్గీత పుస్తకంలో ఏమి చెప్పడం జరిగిందో ఈ శ్లోకం గురించి ఒక్కసారి అర్థం చేసుకుంటే ఈ యొక్క ఎపిసోడ్ని మనం ముగించుకోవచ్చండి. 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం అండి. భగవంతుడి ప్రాప్తి జరుగుతుందంట యోగం. ఆ చాప్టర్లో ఉన్న విషయాలు తెలుసు. శ్రీ భగవానుడు పలికెను, ఆది పురుషుడైన పరమేశ్వరుడే మూలముగా, ఆది పురుషుడైన పరమేశ్వరుడే మూలముగా అంటే కింద బీజరూపుడు, బ్రహ్మయే ముఖ్య శాఖగా, ప్రజాపిత బ్రహ్మ ఒక మనిషి శరీరంలో అధిరోహించాడు. వారు వజ్రాల వ్యాపారి. అర్థమైందండి. వారి పేరు దాదా లేఖరాజ్. అర్థమైంది. ఒక చక్కటి వైష్ణవ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, హిందీ. ఆయనని ప్రజాపిత బ్రహ్మ అని నామధేయం చేయడం జరిగింది. గీతలో కూడా చాలా స్పష్టంగా ఉంది, అది కూడా నేను చెప్తాను. బ్రహ్మయ్య ముఖ్య శాఖగా, కాండముగా, ఇక్కడ ఏం చెప్పారు? బ్రహ్మ ముఖ్య శాఖ అన్నారు. అంటే ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఆయన మాట్లాడిన, భగవంతుడు మాట్లాడిన మాటల ద్వారా ఈ సత్యత్రేతాయుగాలు అనేది అక్కడ ఆ విధంగా ఆవిర్భవించాయి. ఎందుకంటే అందులో ఆ యోగ్యత కలిగినటువంటి ఆత్మలు రావాలి కదా. ఆత్మలంటే సాత్వికంగా తయారైనటువంటి సంస్కారాలు ఎవరైతే సాత్వికంగా చేసుకున్నారో వాళ్ళు అక్కడికి వస్తారు. అది బ్రహ్మ ముఖము ద్వారా వచ్చినటువంటి ఆ జ్ఞానము ద్వారా, ఈ యొక్క ఈశ్వరీయ జ్ఞానము, రాజయోగం అనే రెండు ప్రక్రియల ద్వారా అది జరిగింది. బ్రహ్మయ్య ముఖ్య శాఖగా, వేదములే పర్ణములు అంటే బ్రాకెట్లో ఆకులుగా, ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము నాశరహితమైనది. ఎలాగ నాశరహితమైనది కూడా ఇక్కడ భగవంతుడు చెప్పిన విధంగా వాళ్ళు భాష్యకారులు అర్థం చేసుకోలేకపోతుంది. నాశరహితం అంటే ఈ కల్పం అనేది ఒక వృక్షము, కల్ప చెట్టు ఏ విధంగా ఎండిపోయి కుళ్ళిపోతుంది, చివరికి ఫౌండేషన్ పోతుంది, వృక్షం పడిపోతుంది. అలాగా కలియుగం అయిపోయిన తర్వాత మళ్ళీ కల్పం అయిపోయింది, మళ్ళీ కొత్త కల్పం మళ్ళీ వస్తుంది అనమాట. అందుకనే ఊర్ధ్వమూలం అధశాఖం అన్నారు. ఈ సంసార వృక్ష తత్వమును అర్థం చేసుకోండి, అండర్లైన్, సంసార వృక్ష తత్వమును మూల సహితముగా తెలిసిన వాడు నిజముగా వేదార్థములను ఎరిగిన వాడు. ఇక్కడితో మన చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో ఇంకొక శ్లోకం మిగిలి ఉంది, అది దాని కంక్లూషన్గా 20 శ్లోకాల్లో 20వ శ్లోకం మనం చర్చించుకోబోతున్నాం తదుపరి ఎపిసోడ్లో. శ్రద్ధ వహించండి. ప్రత్యేకంగా మొత్తం అంతా సమ్మరైజ్ చేస్తూ ఆ యొక్క ఎపిసోడ్ పూర్తిగా, ఇంకా ముందు మాట చెప్పను, పూర్తిగా అరగంట సేపు కూడా ఆ యొక్క ఒక్క శ్లోకం మీద నేను ఫోకస్ చేసి ఏ విధంగా ఆ విధంగా ఆ వేదాల గురించి, భగవద్గీత గురించి ఏ విధంగా భగవంతుడు చెప్పడం జరిగిందో స్పష్టంగా అర్థం చేసుకుంటారండి. అందరికీ నమస్కారం అండి. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తత్వాన్ని వివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.